హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో 4 రకాల chutney రెసిపీస్ని మీకు షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడు మొదటగా ఎంతో రుచిగా ఉండే పల్లి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు, అంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు టమాటా ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు, దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసి, సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వేసుకున్నవన్నీ మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లోనే 6 నుంచి 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫస్ట్ దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. అప్పుడే టేస్ట్ అన్నంలో కలుపుకొని తింటుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇక నేను ముందుగానే పోపు వేసి ఉంచానండి. దాన్ని చట్నీలోకి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లి పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి, ఎప్పుడు బీరకాయ కర్రీయే కాకుండా ఇలా ఒకసారి బీరకాయతో పచ్చడి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇక్కడ నేను beerakaya pachadi చేయడానికి 500 గ్రామ్స్ వరకు బీరకాయలని తీసుకున్నానండి. వీటిని మరీ మొత్తం పొట్టు తీయకుండా ఇలా నారలుగా ఉన్న వాటిని తీస్తే సరిపోతుంది. ఇలా చివరిలో నారలు ఉంటాయి కదండి, వాటిని మొత్తం తీసేసి కట్ చేసి తీసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మరి చిన్న ముక్కల్లా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఉడకబెట్టి తీసుకుంటాం కాబట్టి మరీ చిన్న ముక్కల్లాగా అవసరం లేదండి. ఇలా మొత్తం ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఇవి కూడా వేగే వరకు మొత్తం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా వేగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి.
మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. వీటిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మొత్తం వేగనివ్వాలి.
చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారే వరకు అంతలోపు ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, అలాగే 20 గ్రామ్స్ వరకు చింతపండును కూడా వేసుకొని ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఈ బీరకాయ ముక్కలు అడగంటుకోకుండా మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకును వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని
కొత్తిమీర ఇంకా కరివేపాకును కూడా దీంట్లోనే వేగనివ్వాలి.
చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. బీరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చిని అందులోకి వేసుకొని ఒక 6-7 వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని ముందుగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ chutney కి పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవన్నీ వేగే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కరివేపాకు కూడా వేగే వరకు వేయించుకొని ఇవన్నీ మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా నూనెలో కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చాలా సింపుల్గా దోసకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తా అండి. ఈ పచ్చడి చేయడానికి నేను ఇక్కడ 250 గ్రాముల వరకు దోసకాయని తీసుకున్నానండి. దీన్ని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ నేను పావు కప్పు వరకు పల్లీలను తీసుకున్నాను. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఒక 2 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ ఇవి వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక 10 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని తీసుకున్నాను. మీరు ఒకవేళ కారం పచ్చిమిర్చి అయితే తక్కువగా వేసుకోండి, కారం తినేవారు కొంచెం ఎక్కువగానే వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి వేగే వరకు పల్లీలు ఇంకా శనగపప్పు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ వీటిని కూడా వేగనివ్వాలి. మీరు ఇక్కడ మొత్తం పల్లీలు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పావు కప్పు వరకు పల్లీలు, 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసి చేశాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే ఒక పెద్ద టమాటాని ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ వేగనివ్వాలి. దోసకాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. కొంచెం టమాటా ముక్కలు మగ్గే వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దోసకాయ ఇంకా టమాటా ముక్కలు కొద్దిగా ఉడికే వరకు ఉడకనివ్వాలి, సరిపోతుంది. ఈ ముక్కల్ని అడగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక నాకు ఒక 5-6 నిమిషాల వరకు టమాటా ఇంకా దోసకాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అంతలోపు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చిని ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి 20 గ్రామ్స్ వరకు చింతపండు, అలాగే 10 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇవన్నీ వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు chutney కి పోపు పెట్టుకొని తీసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇవి వేగే వరకు వేగనివ్వాలి. ఈ పోపు మొత్తం వేగిన తర్వాత దీన్ని చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పచ్చడిని రైస్తో కానీ రోటీతో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ కూడా తినేయొచ్చండి. దీన్ని ఒకసారి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు చివరగా కొబ్బరి పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక నేను చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని 2 కప్స్ వరకు తీసుకున్నానండి. ఇవి ఫ్రెష్గా ఉన్న కొబ్బరిల నుండే తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని నువ్వులని మంటను లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 10 వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల అవి వేగినప్పుడు మన పైన చిట్లకుండా ఉంటాయండి. వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్స్ వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు కొబ్బరి ముక్కలు వేగడానికి ఒక 8 నిమిషాల వరకు టైం పట్టిందండి. పచ్చిమిర్చి కొబ్బరి ముక్కలు ఇంకా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కప్పుల వరకు పుదీనాను వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నా కదండి, అందుకే 2 కప్స్ వరకు పుదీనాను తీసుకున్నాను. దీంట్లో పుదీనా ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి 20 గ్రామ్స్ వరకు చింతపండును, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం ఇవి వేగే వరకు 1 నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలామంది కొబ్బరి పచ్చిమిర్చితోనే డైరెక్ట్గా chutney చేస్తుంటారు కదా, కానీ ఒకసారి ఇలా పుదీనా వేసి chutney చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత స్టవ్ పై నుండి దించేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లో ఒక 10 వరకు వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు chutney మెత్తగా అవ్వకుంటే కొంచెం వేడి నీళ్ళని చల్లారిన తర్వాత పోసి చట్నీలాగా పట్టుకోండి. ఇక్కడ నేను నువ్వులని 2 టేబుల్ స్పూన్ వరకు వేయించి పెట్టుకున్నాను కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా కొబ్బరి పచ్చిమిర్చి దాంట్లోనే వేసుకొని గ్రైండర్ చేసుకోవచ్చండి, కానీ ఇక్కడ మనకి నువ్వులు మెత్తగా కాదని నేను ఇట్లా పౌడర్ చేసి వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద పోపు వేయడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి వేగే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే ఈ chutneyలోకి పోపును వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పుదీనా chutney రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం రైస్తో కానీ ఏదైనా టిఫిన్స్లో కానీ చపాతీలో కానీ తినొచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.